Srisailam ఎడమగట్టు కాలువ సొరంగం ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. సొరంగంలో సుమారు 7 నుంచి 9 మీటర్ల ఎత్తున మట్టి పేరుకుపోయింది. ప్రధాన అడ్డంకిగా ఉన్న చివరి 40 మీటర్లలో నీరు ప్రవహిస్తోంది. పూడుకున్న మట్టిని తీస్తే తప్ప టీబీఎం ముందుకు భాగానికి వెళ్లలేని పరిస్థితి ఉంది.
पूरी मेहनत कर रहे हैं, पूरी मेहनत कर रहे हैं।
సొరంగంలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు ఆపరేషన్ మార్కోస్ చేపట్టారు. నేల, నీరు, ఆకాశం ఎక్కడైనా ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సహాయక చర్యలకు దిగే సత్తా ఉన్న ఇండియన్ మెరైన్ కమాండో ఫోర్స్ రంగంలోకి దిగింది. వీరికి బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ BRO సహకరిస్తోంది.
बहुत बड़ा रुकना है,
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. సొరంగంలో సుమారు 7 నుంచి 9 మీటర్ల ఎత్తున మట్టి పేరుకుపోయింది. ప్రధాన అడ్డంకిగా ఉన్న చివరి 40 మీటర్లలో నీరు ప్రవహిస్తోంది. పూడుకున్న మట్టిని తీస్తే తప్ప టీబీఎం ముందు భాగానికి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఇక సొరంగంలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు ఆపరేషన్ మార్కోస్ చేపట్టారు. నేల, నీరు, ఆకాశం ఎక్కడైనా ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సహాయక చర్యలకు దిగే సత్తా ఉన్న ఇండియన్ మెరైన్ కమాండో ఫోర్స్ రంగంలోకి దిగింది. వీరికి బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ BRO సహకరిస్తోంది.
దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ స్వామి అందిస్తారు. Over to you Swamy.
Murali, SLBC వద్ద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దాదాపుగా 11 ఏజెన్సీలు ఈ రెస్క్యూ ఆపరేషన్లో భాగస్వామ్యమై పనిచేస్తూ ఉన్నాయి. ఒకవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, మరోవైపు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇటు డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ సంబంధించిన విభాగాలన్నీ కూడా సంయుక్తంగా పనిచేస్తున్నాయి. ఇటు మిలిటరీ నుంచి ఆర్మీకి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది, అదేవిధంగా నేవీకి సంబంధించినటువంటి మెరైన్స్ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యారు. దానికి తోడు ఇటు దాదాపుగా ప్రైవేట్కి సంబంధించి ర్యాట్ హోల్ రన్నర్స్ కూడా ఇందులో భాగస్వామ్యమై పనిచేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఇద్దరు ర్యాట్ హోల్ రన్నర్స్తో పాటు మరికొద్ది మంది ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా SLBC tunnel లోపలికి వెళ్లారు. లోపలి పరిస్థితిని అసెస్ చేస్తున్నారు. 9.2 మీటర్ల వ్యాసార్థం ఉండేటువంటి SLBC టన్నెల్లో దాదాపుగా 7 నుంచి 8 ఫీట్ల 8 మీటర్ల ఎత్తు వరకు కూడా మొత్తం మట్టి పేరుకుపోయి ఉందని చెప్పేసి కూడా ర్యాట్ హోల్ రన్నర్స్ చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి 150 మీటర్ల పొడుగు ఉండేటువంటి టీబీఎం బోరింగ్ మిషన్ ఏదైతే టన్నల్ బోరింగ్ మిషన్ సంబంధించి అది పూర్తిగా లోపల అడ్డుగా ఉండడంతో లోపలికి వెళ్ళలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కన్వేయర్ బెల్ట్ కొంత ధ్వంసమైంది, దాని నుంచి పక్క నుంచి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా ఒక అంచనాకు వచ్చారు. ఈ రోజు మరోమారు లోపలికి వెళ్ళి పూర్తిగా పరిస్థితిని అసెస్ చేస్తున్నారు. ఒక్కొక్క నిమిషానికి 5,000 నుంచి 6,000 లీటర్ల వాటర్ని బయటికి ఇప్పటికే పంపింగ్ చేస్తున్నారు. లోపల ఉన్నటువంటి బురదను, వాటర్ని బయటికి కొంత పంపిస్తే కొంత లోపల పరిస్థితి పూర్తి స్థాయిగా మాకు అవగాహన వస్తుందని చెప్పేసి కూడా వారంతా కూడా భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు దాదాపు ఉదయం 9-10 గంటల సమయంలోనే రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంతా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రిస్క్ ఆపరేషన్లో పాల్గొంటున్నటువంటి ఏజెన్సీలందరితో కూడా, అధికారులతో వారందరూ కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించి పరిస్థితిని ఒక అంచనా వేయడం కోసం వచ్చారు. అంతకుముందే ఈ Jayaprakash association company chairman JP ఇక్కడికి వచ్చి వెళ్లారు. అతను కూడా తన సొంత కంపెనీకి సంబంధించిన పనులు జరుగుతున్న కారణంగా జరిగిన ప్రమాదంతో ఆయన వచ్చి ఇక్కడ పరిస్థితిని అసెస్ చేసుకుని వెళ్లారు. పరిస్థితి ఏ మేరకు ఉంది, ఎక్కడెక్కడ ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి కూడా వాటిని అంచనా వేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఏజెన్సీలన్నీ కూడా ఈ రిస్క్ ఆపరేషన్లో భాగస్వామ్యమై 8 మంది రక్షించడం కోసం పనిచేస్తున్నారు. వారిని సజీవంగా వారికి ఏ విధంగా ఉన్నారు, లోపల పరిస్థితి ఏ విధంగా ఉంది, వారు నిజంగా బతికుంటే కనుక వారిని రక్షించడం కోసం ఎలాంటి ఆపరేషన్ నిర్వహించాలి, నిర్జీవంగా ఉంటే వారిని బయటకు తీసుకురావడం కోసం ఎంత సమయం పడుతుంది అనేది కూడా కొంత అసెస్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే పరిస్థితి కొంత గంభీరంగా ఉన్నట్టుగానే వాళ్ళు లోపల ఉన్నటువంటి సిబ్బంది తెలియజేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పైనుంచి పూర్తిగా మొత్తం ఆ సిమెంట్ బ్లాక్స్ నుంచి వాటర్ అంతా కూడా ధారాళంగా కారుతూ వస్తుంది. మరోవైపు పూర్తి స్థాయిగా రిస్క్ తీసుకొని లోపలికి వెళ్ళలేని పరిస్థితి, పూర్తిగా మట్టి పిల్లలు నాని ఉన్నాయి కాబట్టి రిస్క్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి సిబ్బంది కూడా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్నదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది అంతా కూడా కొంత హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో రిస్క్ ఆపరేషన్లో పాల్గొంటున్నటువంటి సిబ్బంది అంతా కూడా జాగ్రత్తగానే తమ పనులు కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో ఉత్తరకాశీ ఆ టన్నల్ ప్రమాదంలో పాల్గొన్నటువంటి ర్యాట్ హోల్ రన్నర్స్ని ఇప్పుడు రప్పించారు. 12 మంది సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి అందులో ఒక్కొక్క టీం వారిగా లోపలికి వెళ్ళి పరిస్థితిని అంచనా వేస్తున్నారు. గతంలో అక్కడ 41 మందిని దాదాపు 4.5 కిలోమీటర్ల టన్నెల్లో వాళ్ళు చిక్కుపోవడంతో కూడా వాళ్ళు ఉన్నటువంటి మధ్యలో కొంత బ్లాక్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు ఉండడంతో కూడా పైనుంచి వర్టికల్గా వాళ్ళంతా కూడా ఒకవైపు హోల్ చేసి లోపలికి వెళ్ళి వారికి ఆక్సిజన్, వాటరు, తిండి పదార్థాలు అందించి వాళ్ళని 17 రోజుల పాటు రక్షించారు. ఆ తర్వాత హోల్ చేసి బయటికి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు లేదు. ఇక్కడ దాదాపుగా 500 మీటర్లు ఎత్తైనటువంటి శ్రీశైలం కొండలు ఉండడం, జాగ్రఫికల్గా అత్యంత కఠినమైన కండిషన్స్ ఉన్న కారణంగా కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి, సైడ్ నుంచి కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇలాంటి కఠినమైన పరిస్థితుల్లో వారిని కేవలం ఈ సొరంగం ద్వారా ముందు నుంచి వెళ్ళి మాత్రమే వారిని లోపలికి వెళ్ళి రక్షించాల్సి ఉంటుంది. వారు కనుక ప్రాణాలతో ఉంటే కనుక పరిస్థితి నిన్న దాదాపు లైట్లు వేసి, విజిల్స్ వేసి లోపలి దాకా ఎండింగ్ పాయింట్ వరకు కూడా వెళ్ళి కూడా వారు ప్రయత్నం చేశారు. తాళ్ళు కట్టుకొని లోపలికి వెళ్ళి ఆక్సిజన్ అందని పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడ్డామని చెప్పేసి కూడా లోపలికి వెళ్ళిన సిబ్బంది అంతా కూడా తెలియజేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో 8 మందిని రక్షించడం కోసం పూర్తిగా అంతా కూడా అన్ని రిస్క్ ఆపరేషన్లో పాల్గొన్న అన్ని ఏజెన్సీలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. వారి వారి ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటిని ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా కోఆర్డినేషన్ చేసుకోవడం కోసం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా వారంతా కూడా వాళ్ళే టీంని ఇనిషియేట్ చేసి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఒకవైపు పిఎంఓ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రమాదం జరిగిన రోజే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పారు. దానికి తోడు ఈ రోజు ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మాట్లాడి ఇక్కడ జరుగుతున్న రిస్క్ ఆపరేషన్ గురించి కూడా ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే జరుగుతున్నటువంటి ఆపరేషన్స్ పైన ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా తొందరగా పనిని చేయాలని చెప్పేసి సూచిస్తున్నారు. దానికి లోపల మాత్రం పూర్తిగా బురద, వాటర్ పెద్ద ఎత్తున పెరిగిపోయి ఉండడం, లోపలికి వెళ్లాల్సినటువంటి వ్యాగన్ ట్రైన్ లాంటిది అయితే ఉంటుందో లోపలికి వెళ్లాల్సింది పూర్తి స్థాయిగా వెళ్ళలేకపోవడమే కొంత ఇబ్బందికరంగా ఉందని చెప్పి అంటున్నారు. కన్వేయర్ బెల్ట్ని పునరుద్ధరించి బయటికి కొంత మడ్డును తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, దానికి తోడు లోపల నుంచి పెద్ద ఎత్తున వాటర్ని బయటికి పంపు చేయడం, టన్నెల్ బోరింగ్ మిషన్ని కొన్ని పార్ట్స్ తొలగించి లోపలికి వెళ్ళి ఆపరేషన్ చేయడం కోసం, లోపలికి వెళ్ళి చూడడం కోసం కొంత వాళ్ళు సహాయకారిగా ఉంటుందని చెప్పేసి వారు అంచనా వేస్తున్నారు. మొత్తానికైతే ఆపరేషన్ దాదాపు 5 రోజులుగా కొనసాగుతుంది. కొన్ని 100 గంటలకు పైగా కొనసాగుతున్న ఆపరేషన్ సంబంధించి లోపలి నుంచి ఇంకా ఎలాంటి పురోగతి లేకపోవడం, వాళ్ళు ఉన్నటువంటి కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, వారి పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళు బురదలో పూరుకుపోయారు లేకపోతే సజీవంగా ఉంటే వాళ్ళు లోపలికి ఎండ్ పాయింట్ వరకు వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు అరిస్తే వాళ్ళు ఎందుకు స్పందించలేదు అనేది కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరోవైపు లోపల చిక్కుపోయిన వారి కుటుంబాలను కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
Okay, right,
వారి పరిస్థితి ఏ విధంగా తెలపాలని చెప్పేసి వాళ్ళు పనిచేస్తున్న సంస్థను కోరినట్టుగా తెలుస్తుంది. మురళి.
thanks for update Swamy.